హలో అండి, welcome to my channel. This is Anusha. ఈరోజు ఇంకొక మంచి vlog తో మీ ముందుకు వచ్చానండి. సో ఫ్రెండ్స్ విత్ ఫ్యామిలీ అందరం కలిసి యాదగిరి గుట్టకు వెళ్ళాము. సో రీకన్స్ట్రక్షన్ అయిన తర్వాత ఇదే ఫస్ట్ టైం నేను వెళ్ళడం. ఎప్పుడు వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. సో నేను బిఫోర్ మ్యారేజ్ చూశాను. అప్పటికిప్పటికి చాలా చేంజెస్ ఉన్నాయి, చాలా బాగుంది Yadagiri Gutta. సో ఇది ఈ vlog వచ్చేసి మేము జనవరి ఫస్ట్ రోజు వెళ్ళాము ట్రిప్కి. అప్పుడు మా స్వాములందరూ మాలలో ఉన్నారు. సో ఒక ఫైవ్ సిక్స్ ఫ్యామిలీస్ అందరం కలిసి వెళ్ళాము. సో స్టార్ట్ అయిపోయామండి యాదగిరిగుట్టకి. మధ్యలో కాసేపు అలా రిలాక్సేషన్ కోసం బ్రేక్ తీసుకున్నాము. సో వేరే కార్ కోసం కూడా వెయిట్ చేస్తున్నాం, వేరే ఫ్రెండ్స్ వస్తున్నారని చెప్పి. సో మనం కార్ ఆగిందంటే <laughs> ఆబ్వియస్లీ కొన్ని ఫొటోస్ అలా వీడియో క్లిప్స్ తీస్తాం కదా.
బాయ్. అయ్యో.
కాసేపు అలా రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్గా చెప్పాలంటే ఇది సడన్ ట్రిప్ అండి. ముందు నుంచి మనము ప్రీ ప్లాన్డ్గా ఉండి చేసిన ట్రిప్ కంటే అప్పటికప్పుడు అనుకొని వెళ్ళిన ట్రిప్స్ చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. అంటే యాక్చువల్గా మాకు జనవరి ఫస్ట్ రోజు స్వాములందరికీ పూజ ఉండే, పడి పూజ. సో ఆ పూజ ఉండడం వల్ల మేము ముందే ఇంకా కుదరదని చెప్పి లైట్ తీసుకున్నాము. అనుకోకుండా మార్నింగ్ ఆ పూజ క్యాన్సిల్ అయిపోయింది. సో ఇంకా ఆ రోజంతా ఫ్రీగానే ఉంటాం కదా అని చెప్పి ఫస్ట్ చిలుకూరు బాలాజీ అనుకున్నాము. తర్వాత అందరం గ్యాదర్ అయిన తర్వాత మళ్ళీ డిస్కస్ చేసుకొని Yadagiri Gutta ఫైనల్గా డిసైడ్ అయిపోయాం. సో మేము డిసైడ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ మార్నింగ్ టెన్ అలా అయిపోయింది. సో ఎలాగ వెళ్తున్నాం కాబట్టి ఫుడ్ మా స్వాములైనా మేమైనా ఇంకా అప్పుడు మాలలో ఉన్నాం కాబట్టి బయట తినకూడదు. వన్ అవర్లో మొత్తం కుకింగ్ మొత్తం కంప్లీట్ చేసుకొని స్టార్ట్ అయ్యాము. అంటే స్వాములకి ఆల్ ఒక ఫైవ్ సిక్స్ ఐటమ్స్ చేయాలి కంపల్సరీ. ఒక స్వీట్, హాట్, పాపడ్, చట్నీ ఇలా అన్నీ చేసేసుకొని వెళ్ళాము. సో ఇప్పుడు ఎంటర్ అయిపోయామండి. ఇది Yadagiri Gutta ఎంట్రన్స్. ఇక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, అంటే నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు అలా వెళ్ళొచ్చు. మనం ఎంటర్ అవ్వగానే ఇలా ఉంది, చాలా బాగా అనిపించింది. అంటే సడన్గా అంతకుముందు చూసి ఇప్పుడు చూసేసరికి చాలా వేరియేషన్ ఉంది. బాగా కన్స్ట్రక్ట్ చేశారు కూడా.
యాక్చువల్గా అయితే వెహికల్స్ పైకి అలౌడ్ లేదు, కార్ అయినా ఏదైనా. సో ఇక్కడే పార్కింగ్ చేసుకొని వెళ్ళాలి. సో మనం తీసుకెళ్ళాలి అనుకుంటే ఫైవ్ హండ్రెడ్ అలా ఛార్జ్ ఉంటుంది. సో ఫైవ్ హండ్రెడ్ అలా పే చేసి తీసుకెళ్ళాలి పైకి. సో మేమైతే ఇంకా చాలామంది ఉన్నాం, పిల్లలు కూడా ఉన్నాం కదా అని చెప్పి పైకి తీసుకెళ్ళిపోయాము కారు. మేము Yadagiri Gutta రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ అయిపోయింది. సో ఫుల్ క్రౌడ్ ఉంది. నార్మల్ దర్శనం అయితే మాత్రం చాలా అవర్స్ పడుతుంది, లైన్ పెద్ద లైన్ ఉంది. సో మేము బ్రేక్ దర్శనంకి వెళ్ళాము. సో కొంచెం తెలిసిన వాళ్ళ వల్ల అలా బ్రే దొరికింది. సో మాకు ఆ దర్శనం టైం వచ్చేసి ఈవినింగ్ ఫోర్ are ఫైవ్కి అలా ఉంది. సో మేము ఇప్పుడు తెచ్చుకున్న ఫుడ్ తినేసిన తర్వాత ఎలాగో టైం ఉంది కదా అని చెప్పి ఫస్ట్ ఫుడ్ కోసం అని చెప్పి అలా ప్లేస్ చూస్తే ఇది ఒక గార్డెన్ ఉంది. సో ఇక్కడే ఆల్మోస్ట్ చాలామంది కూర్చొని తింటున్నారు. సో అక్కడే ప్లాన్ చేసుకున్నాము.
మళ్ళీ ఆ దారిలో అడ్డం పెట్టి
ఫుడ్ తినడానికి ఆగినాం.
సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి స్వామియే శరణమయ్యప్ప అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప ఓం శ్రీ హరి.
పిల్లలు హాయ్ చెప్పండి. కృత్య హాయ్ చెప్పు. స్వాములు అలా ఫుడ్ తినేటప్పుడు ఒక మంత్రం అలా చదువుకొని తినేస్తారు. సో వాళ్ళు తిన్న తర్వాతే ఇంకా ఎవరైనా మేము తినాల్సింది. సో వాళ్ళు అలా తిన్నారు. పిల్లలకి మేము కూడా తిని కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ దర్శనానికి వెళ్ళాము.
సో అలా ఫైనల్గా అందరం లంచ్ కంప్లీట్ చేసుకొని దర్శనానికి వెళ్తున్నాము. ఈ రూట్ వచ్చేసి మన కొండపైకి వెళ్ళే రూటు. చూడండి ఎంత బాగుందో రోడ్స్ కూడా. పాత యాదగిరిగుట్టకి ఇప్పుడు చూసిన దానికి అసలు పోలికే లేదండి. అప్పుడైతే ఈ రోడ్స్ కూడా చాలా అంత బాగుండకపోతుండే. సో అన్ని వెహికల్స్ వెళ్తుండే అప్పుడు, బైక్స్ కార్లు అన్నీ వెళ్తుండే. ఆ రోడ్స్ చిన్నగా ఉండి కర్వ్స్గా చాలా ఇబ్బంది అనిపించేది. సో ఇప్పుడైతే చాలా స్పేషియస్గా మనకు తిరుపతి కొండలు ఎక్కిన అట్టే అనిపిస్తుంది, అంత స్పేషియస్గా ఉంది. ఇంకా ఆర్కిటెక్ట్ అదంతా చాలా బాగుంది. ఇంకా వర్క్స్ నడుస్తూనే ఉన్నాయి అక్కడ. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు అంటే వెళ్ళడానికి రావడానికి ఒకటే రూట్ ఉంది కదా, సో ఇంకొక సైడ్ మనకు వె వెహికల్స్ వెళ్ళడానికి ఒక రూటు, రావడానికి ఇంకొక రూట్ అట్లా ప్లాన్ చేస్తున్నారు. అప్పుడైతే ఇంకా మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, మనకు వన్ వే ఉంటుంది కాబట్టి ఫ్రీగా వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి బస్ స్టాప్ అండి. సో మనం పైకి తీసుకెళ్ళిన వెహికల్స్ అన్నీ ఇక్కడే పార్కింగ్ చేసి నడుచుకుంటూ వెళ్ళాలి. సో ఇక్కడ మేము కార్ అంతా పార్కింగ్ చేసి అందరం ఒక దగ్గర గ్యాదర్ అయ్యి నడుచుకుంటూ వెళ్తున్నాము. సో చూడండి క్రౌడ్, ఆ రోజు జనవరి ఫస్ట్ కాబట్టి ఇంకా చెప్పలేము, చాలా క్రౌడ్ ఉంది. సో మేము ఈవినింగ్ టైంలో వెళ్ళాం కాబట్టి ఇంకా కొంచెం బెటర్ అయిపోయింది. సో ఇక్కడ మనం దిగి డైరెక్ట్ నడుచుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడ ఇది రూట్ చూడండి, ఇది కొంచెం <laughs> హారబుల్ ఉంది, అన్ని చిన్న చిన్న రాళ్ళు అవన్నీ కుచ్చుకుంటున్నాయి. ఇది ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్లో ఉంది, ఇంకా అవ్వలేదు. సో ఇక్కడ నుంచి కొద్ది దూరం వరకు కొంచెం ప్రాబ్లం అనిపించింది రోడ్డు. ఇది మనకు ఎంట్రన్స్లో ఎంక్వైరీ ఆఫీస్ ఉంటుంది, మనకి ఏమైనా డౌట్స్ ఉన్నా ఇంకేదన్నా అక్కడికి వెళ్ళి మనం ఎంక్వైరీ చేసేసుకోవచ్చు. సో ఫైనల్గా మేమైతే టెంపుల్కి ఎంటర్ అయిపోయాము. ఇది ఎంట్రన్స్, ఇలా కనిపిస్తుంది కదా గోల్డ్ కలర్ లైన్ మొత్తం, అదేమో నార్మల్ దర్శనానికి లైను. సో టూ మచ్ ఉంది లైన్. ఇంకా మనకు బ్రేక్ దర్శనానికంటే ఇంకా కొంచెం డైరెక్ట్ మనకు విఐపి దర్శనం లాగా ముందుకు వెళ్ళిన తర్వాత ఉంటుంది. సో అక్కడ మనకి ఓకే, అంత క్రౌడ్ ఏం అనిపించలేదు. సో ఇక్కడ వరకే అలౌ చేశారు ఫోన్, ఇంకా లోపలికి అలౌ చేయలేదు. సో అక్కడ ఎవరి టికెట్స్ వాళ్ళు తీసుకొని వెళ్ళాలి లోపలికి. సో ఈ బ్రేక్ దర్శనం టికెట్ వచ్చేసి అంటే ఈచ్ పర్సన్కి per head three hundred rupees.
చూడు, హాయ్ చెప్పు, ఇచ్చుడు. దర్శనం మాత్రం చాలా బాగా అయిందండి. అందరం దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత కాసేపు అలా పిల్లలు ఆడుతుంటూ కూర్చున్నాము. లోపల మాత్రం చాలా బాగుంది. ఆర్కిటెక్ట్ అదంతా నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ ఫీల్ అదంతా బాగుంది లోపల. బట్ మనకి ఫోన్ అలో లేదు కాబట్టి చూపించలేకపోయాను. దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడే ఇంకా కొన్ని టెంపుల్స్ ఉన్నాయి. ఇంకా శివుడు temple అది చాలా బాగుంది, స్ఫటికలింగం అని, అది కూడా నేను చూపిస్తాను వీడియో. సో ఇక్కడ లాస్ట్లో ఒక గ్రూప్ ఫోటో అలా దిగుదామని చెప్పి ఆ temple వ్యూ వచ్చేటట్టు దిగాము. మా స్వామి వాళ్ళు నైన్ మెంబర్స్ కలిసి వేసుకున్నారండి మాల. సో దాంట్లో ఒక కొంతమందికి కుదరలేదు, వీలైనంత వరకు ఒక సిక్స్ సెవెన్ ఫ్యామిలీస్ వచ్చారు. సో వీళ్ళు అందరు గ్రూప్ అండి స్వామి వాళ్ళు. మధ్యలో వైట్ డ్రెస్ వేసుకుంది మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ. సో ఫైనల్గా ఒక గ్రూప్ పిక్ కూడా దిగాము. మంచి మెమొరబుల్ ట్రిప్ లాగా ఉంటుందని చెప్పి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా నైట్ బాగుంటుందంట వ్యూ ఆ లైటింగ్స్తో అది. సో మాకు అంత టైం ఏం పట్టలేదు, చాలా తొందరగా దర్శనం అయిపోయింది కాబట్టి ఈవినింగ్ టైంలో ఆ వ్యూ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఈ దారి వచ్చేసి ఎగ్జిట్. మనం దర్శనం చేసుకున్న తర్వాత ఎగ్జిట్ రూట్ వెళ్ళేటప్పుడు మనకు రైట్ సైడ్ ఒక శివుని temple ఉంటుంది.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి కృపా కటాక్ష ఫలసిద్ధిరస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు.
సో ఇదండి vlog. I hope ఈ vlog మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Keep watching and keep supporting me. Spread positivity and keep smiling. Bye.